దివ్యాంగులు ఎన్ని అడ్డంకులు ఉన్నా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని జయశంకర్ జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ అన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం ఐడీఓసీ కార్యాలయంలో మహిళా, శిశు, వయోవృద్ధుల దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అడిషనల్ సివిల్ న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ అఖిల, ఎస్పీ సంకీర్త్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. దివ్యాంగుల అభివృద్ధి కోసం ప్రభుత్వం అన్ని రకాల సహకారాలు అందిస్తోందని తెలిపారు. సదరం సర్టిఫికెట్లు జారీతో పాటు భవిత కేంద్రాల ద్వారా విద్యా నైపుణ్యాభివృద్ధికి కృషి చేస్తున్నామని అన్నారు. ఇటీవల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించిన క్రీడా పోటీల్లో దివ్యాంగులు అద్భుత ప్రతిభ కనబరిచారని ప్రశంసిస్తూ శాఖల ద్వారా అందుతున్న పథకాలను సద్వినియోగం చేసుకుని మరింత అభివృద్ధి సాధించాలని సూచించారు. అభివృద్ధి అంటే సమాజ అభివృద్ధి అని, జిల్లా యంత్రాంగం ఎప్పుడూ దివ్యాంగులకు అండగా ఉంటుందని కలెక్టర్ అన్నారు. వైకల్యం ఉన్న అనేక మంది దివ్యాంగులు చిత్రకళ, ఇతర రంగాల్లో ప్రతిభ కనబరిచి ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు.
హెచ్ఎంఆర్డిఎస్ నేను చెప్తా ఉంటాను, that's colourful gathering అని, and today is also a very colourful gathering. So every year 3rd December is observed as an international day of persons with disabilities. So it's not just a calendar day and it's a reminder for us where every person, regardless of their abilities, are respected and empowered. So disability అనేది ఇనెబిలిటీ కాదండి. I saw people, కాళ్ళు చేతులు లేకపోతే కాలుతో డ్రా చేస్తూ ఉంటారు, చేతులు కాళ్ళు రెండు లేకపోతే నోటితో డ్రా చేస్తూ ఉంటారు. So the beautiful artist. So అప్పుడప్పుడు it seems world seems difficult or some doors may not open, but every day మీరు you are the self motivators. మిమ్మల్ని మోటివేట్ చేసుకోవాలి. You have to come out and ask for your rights and keep moving forward.
ఇలాంటి ప్రోగ్రాంలో నాకు పార్టిసిపేట్ చేయాలని ఉంటుంది. Because ఈ డిసేబిలిటీ అనే ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో, this is very close to my heart. So in my previous postings also, నేను ప్రీవియస్గా వర్క్ చేసినప్పుడు కూడా, so I interacted with lot of people who are doing really good job. చాలా మంచి పని చేస్తున్నారు ఈ సబ్జెక్ట్ మీద. So when I worked with honourable governor, so I interacted with some ఆర్గనైజేషన్స్తో interact అయ్యాను. ఆదిత్య మెహతా అని ఒక ఫౌండేషన్ ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలా రిమోట్ ఏరియాస్ నుంచి ఎవరైతే disabled చిల్డ్రన్ ఉంటారో వాళ్ళలో ఉండే టాలెంట్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు డిఫరెంట్ ఫీల్డ్స్లో. కొంతమంది సైక్లింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, కొంతమంది బ్యాడ్మింటన్ కాంపిటీషన్లో, కొంతమంది టేబుల్ టెన్నిస్లో, కొంతమంది అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. So they are really doing very good job.
ఇదే కాకుండా I seen one more organization. ఆ ఆర్గనైజేషన్కి ఎవరైతే హెడ్ ఉన్నారో that lady is also a disabled lady. తనేం చేస్తుందంటే పిల్లలలో తన రన్ చేస్తున్న ఇన్స్టిట్యూట్ అది ఒక కల్చరల్ ఇన్స్టిట్యూట్. పిల్లలకు ఎవరికైతే టాలెంట్ ఉంటుందో, కొంతమందికి సింగింగ్ టాలెంట్ ఉండొచ్చు, కొంతమందికి డ్యాన్సింగ్ టాలెంట్ ఉండొచ్చు, కొంతమంది ఏదైనా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ వాయించే టాలెంట్ ఉండొచ్చు. అలాంటి పిల్లల్ని ఐడెంటిఫై చేసి తను ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది. ఆ కల్చరల్ ఆర్గనైజేషన్ తను రన్ చేస్తూ ఉంది. So there is no dearth of talent. Talent పరంగా చూసుకుంటే నార్మల్ మాలో లేకపోతే డిఫరెంట్లీ ఏబుల్ మీలో ఎలాంటి తేడా కూడా లేదు. This you should keep in your mind.
మన ప్రపంచంలో ఇది world international day of డిసేబిలిటీకి మనం సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఇప్పుడే ఎస్పీ గారు కూడా మీ అందరికీ మీకు చాలా మోటివేట్ చేశారు with lot of examples. Similarly judge గారు మీకు లీగల్ ఆస్పెక్ట్ గురించి మీకు అందరూ చెప్పారు. సో మన ఇక్కడ నేను కూడా మొన్న మీ స్పోర్ట్స్ కాంపిటీషన్కు పార్టిసిపేట్ చేశాను, నేను చూశాను. సో మీ అందరు అక్కడ chess, carrom board, javelin throw, 100 meters race, shot put అన్నీ చాలా మంచి మీరు ఆడుతున్నారు. సో అవి ఆ రోజు చూస్తే it is correct that మీ దగ్గర any there is no inability and మీరు కూడా at par with other people you are performing well. So ఇది నేను స్వయంగా చూశాను. సో అక్కడ అందరు ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్తో కూడా నేను మాట్లాడాను. సో అందరు చాలా మంచి మంచి ఏమన్నా స్టోరీస్ అండ్ అన్ని స్పోర్ట్స్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సో మన సిమిలర్లీ మన ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు కూడా మీ అందరికీ చెప్పారు దట్ మన జిల్లాకి మనం సదరం సర్టిఫికేట్ ఇస్తున్నాం. సో సదరం సర్టిఫికేట్కి మనం సిమిలర్లీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా కూడా ఒక యునిక్ డిసేబిలిటీ ఐడి ఉంటుంది. సో అది కూడా మన హాస్పిటల్లో మనం మీరు ఆన్లైన్ అప్లై చేస్తే ఆర్ మీ సేవల్లో అప్లై చేసిన తర్వాత మన హాస్పిటల్లో ఒక రోజు ఆర్ మనం యాజ్ పర్ క్రౌడ్ మనం ఒక క్యాంప్ పెడతాం అండ్ అందులో అన్నికి అన్ని డిసేబిలిటీస్ అన్నీ కవర్ అవుతుంది, అది యునీక్ డిసేబిలిటీ ఐడితో. సిమిలర్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మన భవితా సెంటర్ మనం పెడుతున్నాం. సో అందులో కూడా స్పెషల్ కేర్ చిల్డ్రన్కి మనం ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. సిమిలర్లీ యాక్చువల్గా మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ ప్రకారం మనం ఏం చేయాలి, మీకు You should move forward and any barriers which are coming in your way, that has to be removed by us. So మనం అందులో మీకు లైక్ ఏమవుతుంది, మీకు సమ్టైమ్స్ లిస్నింగ్ డివైసెస్ కావాలి, then మన బిల్డింగ్స్ యాక్సెసిబుల్ ఉండాలి, ర్యాంప్ ఉండాలి, then sometimes అది ఫ్రెండ్లీ టాయిలెట్స్ ఉండాలి. అన్నికి అన్నీ మనం ఇక్కడ most of the government buildings also అక్కడ ర్యాంప్ ఉంటుంది, యాక్సెసిబుల్ ఉంటుంది. సో ఎక్కడెక్కడ లేదు అది కూడా మనం చేస్తున్నాం.